Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇప్పుడు మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే చెప్పాం కదా 21 డేస్కి అయితే కనుక రమ్మన్నారు అని చెప్పేసి, అయితే 21 డేస్ అయిపోయింది. ఎందుకోసం ఏంటనేది మాకు కూడా తెలియదు అనమాట. ఒకవేళ స్కానింగ్ అది రాస్తారేమో చూడాలి. ఇప్పుడైతే కనుక హాస్పిటల్కి మేమైతే బయలుదేరాము అందరం.
టైం అయితే 7 అవుతుందన్నమాట. ఎప్పుడు కొంచెం త్వరగా వెళ్దాం 6 కల్లా, 5:30 6 కల్లా అనుకుంటున్నాం, కానీ ఇంకా నాకు ఆఫీస్ వర్క్ తోటి కుదరట్లేదు. ఇప్పుడు కూడా ఇంకా ఎప్పుడు మామూలు టైం అయిపోయిందనమాట.
ఇప్పుడు హాస్పిటల్కి ఫోన్ చేస్తే
కాల్ చేసాం. అక్కడ చెల్లి వాళ్ళు అయితే మేడం అయితే ఉంటారన్నయ్య రండి అని చెప్పేసి అన్నారనమాట.
ఇంకా అందుకని ఇప్పుడైతే కనుక బయలుదేరాం అనమాట. ఇంకా స్కానింగ్ రాస్తే స్కానింగ్ అవన్నీ చూపించుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది కూడా మీకు వీడియో అయితే కనుక చేస్తాము. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
మళ్ళీ వచ్చిన తర్వాత చేస్తాం. ఇప్పుడైతే బయలుదేరిపోయాం అనమాట. నేను, బావ, అమ్మ, చెల్లి నలుగురు వెళ్తున్నాము. అత్తమ్మ వాళ్ళు వచ్చేవాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారనమాట. అందుకని మేము నలుగురం అయితే కనుక హాస్పిటల్కి వెళ్తున్నాము. అప్పటికే టైం చాలా లేట్ అయింది, 7, 7:30 అయిపోయింది అనమాట. మేమైతే కనుక రిసెప్షన్లో రాపించుకున్న తర్వాత ఈ విధంగా వెయిట్ చేస్తాం అనమాట. మా ముందు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి వెయిట్ చేస్తున్నాము. దగ్గర దగ్గర టైము 9 అయిపోతుంది అనమాట. అయినా సరే మాకన్నా ముందు వాళ్ళు అవ్వలేదనమాట. 9 అయిపోయింది. మేమైతే కనుక చాలాసేపటి నుంచి, కనీసం ఒక గంట నుంచి అయితే కనుక వెయిట్ చేస్తున్నాము. ఏమంటారు ఏంటి అనేది, స్కానింగ్ ఏమైనా తీపిచ్చాలేమో అని చెప్పేసి అనుకున్నాము. 8th month చివరికి వచ్చేసింది కాబట్టి తీపిచ్చాలేమో అనుకున్నాము. అయితే ఈ విధంగా వెయిట్ చేసిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత మమ్మల్ని పిలిచారనమాట. నేనైతే కూర్చోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉందనమాట. నాకైతే డ్రెస్ వేసుకోవడం వల్ల, డ్రెస్సులు వేసుకుని ఉంటే అసలు కంఫర్ట్గా అయితే అసలు లేవన్నమాట. నైటీ అయితేనే కొంచెం కంఫర్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కనుక మమ్మల్ని పిలిచారు, లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది ఉందా అవన్నీ అడిగారనమాట. నాకైతే ఇబ్బంది ఏమీ లేదని చెప్పాను. కాకపోతే కొంచెం వైట్ అవుతుందని చెప్పేసరికి ఈ విధంగా యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందేమో అని చెప్పేసి యూరిన్ ఇన్ఫెక్షన్ది టెస్ట్ చేయించుకొని రమ్మని అయితే కనుక రాశారనమాట. అవి చేయించుకొని వెంటనే 15 మినిట్స్లో ఇచ్చేస్తారు. రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ రమ్మని చెప్పి రాశారనమాట. మేమైతే కనుక 15 మినిట్స్లో రిపోర్ట్స్ అవి తీసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. రిపోర్ట్లో ఏమొచ్చింది ఏంటి అనేది మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత క్లియర్గా నేను వీడియో అయితే కనుక కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే కనుక ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట.
ఇప్పుడైతే కనుక వెళ్ళొచ్చేసాం అనమాట. వెళ్ళొచ్చాము. అయితే ఏం చేశారంటే మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, చాలామంది ఉన్నారు. మేము వెళ్ళేసరికి 7కి వెళ్ళామని చెప్పాం కదా, మా దగ్గరికి వచ్చేసరికి 8:30 9 అయిపోయింది అనమాట. మా దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయింది టైం అయితే. చాలామంది ఉన్నారు మా దగ్గర మాకన్నా ముందు.
ఎప్పుడు వెళ్ళినా కానీ హాస్పిటల్కి మేమే లాస్ట్ అనమాట.
మాతోనే లాస్ట్. ఇంకా మేము వెళ్ళాక ఇంకా డాక్టర్ గారు కూడా బయటకు వెళ్ళిపోతారు అనమాట. ఎప్పుడు వెళ్ళినా అంతే, ఇంకా లాస్ట్ వెళ్తాం మేము.
అంటే మేము వెళ్ళేసరికి 7:30 అయిపోతుంది, ఇంకేముంటుంది, అప్పటికే సగం అయిపోతారు కదా. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ మేమే ఉంటాం. ఇంకా చూసిన తర్వాత డాక్టర్ అయితే వెళ్ళిపోతారనమాట.
ఈరోజు అయితే పొట్ట అది నొక్కి చూశారు, అన్న తర్వాత హార్ట్ బీట్ అది విన్నారు. బేబీ అయితే బాగానే ఉంది అన్నారు. కాకపోతే ఏంటంటే నాకు నైట్ టైం నిద్ర ఎక్కువ పట్టట్లేదు అనమాట. దాని గురించి చెప్తే కనుక కొంచెం వాటర్ మజ్జిగ అవన్నీ కూడా 6 కల్లా కంప్లీట్ చేసేయండి, తర్వాత లైట్గా తాగండి అని చెప్పారనమాట.
అంటే తను డైలీ ఏం చేస్తుందంటే పడుకునే ముందు మజ్జిగ తాగుతుంది. నేను ఆల్రెడీ అదే చెప్తున్నాను, 6-7 కల్లా అన్నీ కంప్లీట్ చేసుకుంటే నువ్వు పడుకునే 10 లోపు టాయిలెట్కి అయితే వెళ్ళొచ్చేస్తావు కదా, కడుపు అంతా ఫ్రీ అయిపోతుంది, పడుకోవచ్చు అని చెప్తున్నా. ఏం చేస్తుంది, 10:30 11ంటికి మజ్జిగ కానీ ఇంకా వేరే లిక్విడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ అప్పుడు ఒక గంట ఆగిన తర్వాత నుండి యూరిన్ అన్నీ మళ్ళీ వస్తుంది కదా, ఇంకా అలా తిరుగుతా తిరుగుతా నిద్ర పట్టట్లేదు అనమాట.
మళ్ళీ వచ్చేస్తుంది. అంటే నాకు ఎక్కువ ఏంటంటే మజ్జిగ నైట్ పడుకునే ముందు తాగడం అలవాటు అయిపోయింది అనమాట. ఇది వరకు అలా తాగేదాన్ని, ఇక అదే కంటిన్యూ చేయడం వల్ల అలా అయితే అసలు తాగొద్దు, అలా అయితే యూరిన్ కూడా బాగా వచ్చేది, అలా చేయొద్దు, 6-7 కల్లా తాగేసేయి అని చెప్పి చెప్పారనమాట. తర్వాత కొంచెం నాకు వైట్ కూడా కొంచెం అవుతుంది అని చెప్పి చెప్పాను. అయితే ఇన్ఫెక్షన్ గురించి రాశారనమాట. ఆ రిపోర్ట్స్ అవి చూసుకోవాలి, ఏమొచ్చింది ఏంటి అనేది.
అంటే వేరే స్కానింగ్లు కానీ టెస్టులు కానీ ఏమి రాయలేదు. తనకేంటంటే ఇంకా ఒక 3 డేస్లో 4 డేస్లో 9th month అయితే వచ్చింది అనమాట. మేమే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామంటే ఇంకా స్కానింగ్లు అవి రాస్తారేమో, ఉమ్మనీరు చెక్ చేయడం, బేబీ గ్రోత్, ఈ స్కానింగ్లు అన్నీ రాస్తారు, మళ్ళీ స్కాన్ తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం. కాకపోతే మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏం జరగలేదనమాట. మేడంని కూడా అడిగాము, ప్రస్తుతానికి ఇప్పుడే అన్ని స్కానింగ్లు ఏం అక్కర్లేదమ్మా, 9th month వచ్చిన 10 days
10 డేస్కి మళ్ళీ రమ్మన్నారు.
రండి, అప్పుడు చూసి దాన్ని బట్టి రాస్తాం అన్నారనమాట.
కాకపోతే ఏంటంటే మేము ఏమైనా ఎక్స్పెక్ట్ చేసామంటే స్కానింగ్ తీస్తారు, ఉమ్మనీరు తెలిసిద్ది అనుకున్నాం అనమాట. అంటే ఇప్పుడు దాకా కొంచెం టెన్షన్గా ఉంది, ఉమ్మనీరు ఎంత ఉంటుంది ఏంటి అనేది చాలా వీడియోస్లో చూస్తూ ఉంటే చెప్తూ ఉంటారు కదా.
నన్ను డైలీ కూడా తినేస్తుంది అనమాట, ఉమ్మనీరు ఏమైనా లీక్ అయిపోతుందేమో.
టెన్షన్గా ఉండాల్సి వస్తుంది ఉమ్మనీరు ఉందా లేదా అని. నేనేమనుకున్నామంటే ఈ రోజు వెళ్తున్నాం కదా, చక్కగా ఉమ్మనీరు చెక్ చేసేస్తారు, దాన్ని బట్టి మనం ఎంత ఉంది ఏంటని తెలిసిపోద్ది కాబట్టి టెన్షన్ పడక్కర్లేదు అనుకున్నా. కాకపోతే ఈరోజు ఉమ్మనీరు గురించి ఏం చెప్పలేదన్నమాట. టైం అసలు ఏమీ.
కాకపోతే వాళ్ళకి తెలిసిపోతుంది డాక్టర్లు, అంటే జెల్ అది రాసి హార్ట్ బీట్ అన్నీ ఇన్ని చేతితో అట్లా చెక్ చేశారనమాట. అంతా బాగానే ఉందని చెప్పారు. ఏమైనా తేడా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, చెప్తారు వెంటనే.
కాకపోతే ఏమో ఉమ్మనీరు గురించి చూస్తే కొంచెం మనకు తెలుస్తుంది కదా, స్కానింగ్లో వస్తుంది, అది వస్తుందేమో చక్కగా టెన్షన్ తగ్గిపోద్ది అని చెప్పేసి అనుకున్నా కానీ చేయలేదు కదా. ఇంకా టెన్షన్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇంకా 10 డేస్ మళ్ళీ టెన్షన్ పడితే అప్పుడు 10 days తర్వాత చేస్తారనమాట. అప్పుడు తెలిసింది ఉమ్మనీరు గురించి. అంటే ఇప్పుడు మనకి కావాల్సింది మెయిన్ ఉమ్మనీరు. మనకి ఉమ్మనీరు ఉంటేనే, సరిగ్గా ఉంటేనే ఏదైనా సరే బాగుంటుంది.
ఫ్రీ డెలివరీకి వరకు ఆగాలన్నా సరే ఉమ్మనీరు ఉండాలన్నమాట.
కాబట్టి
ఉమ్మనీరు తగ్గినా
పెరిగినా ఏది జరిగినా సరే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి
ఇంకా డైరెక్ట్ ఇంకా ఆపరేషన్ చేయడమే తప్ప ఫ్రీ డెలివరీ మ్యాక్సిమం చేయరనమాట.
కాబట్టి ఉమ్మనీరు మంచిగా తెలిసిపోద్ది అనుకున్నా కానీ అసలు ఏం తెలియలా. అది ఒక్కటి మాత్రం కంటిన్యూ అవుతుంది అనమాట. ఇంకా టెన్షన్ పడుతూనే ఉండాలి ఇంకా నెక్స్ట్, అదే బాధ. తర్వాత ఇన్ఫెక్షన్ అయితే రాశారు, ఏమొచ్చి
సో ఈ అంటే ఇది కూడా రాసేవాళ్ళు కాదు, తను ఇన్ఫెక్షన్ అంటే కొన్ని సిమ్టమ్స్ చెప్పింది అనమాట.
గురించి చెప్పేసరికి రాశారనమాట ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ది. అయితే అందులో ఏమొచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియో పెడతాం.
నెక్స్ట్ వీడియో ఎందుకు ఇందులో చెప్పచ్చు, ఏం చేయలేం.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియోలోనే చెప్పేస్తాను. నేనైతే ముందు ఇది వేరే అది వీడియో చేద్దాం అనుకున్నా.
ఇంకే చిన్నదానికి ఎందుకు అంత వీడియో. ఇదిగోండి.
మళ్ళీ ఇన్ఫెక్షన్ కంటిన్యూ అవుతూనే ఉంది. నేను మజ్జిగ తాగుతున్నా, గంజి తాగుతున్నా, మళ్ళీ కొబ్బరి నీళ్ళు తాగుతున్నా. కాకపోతే వాటర్ ఎక్కువ తాగట్లే. అంటే ఇప్పుడు మనకి 9th month వస్తుంది కాబట్టి పొట్ట కూడా కొంచెం ఫుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ తాగాలంటే ఇబ్బందిగా ఉంటుంది అనమాట. దాని
అంటే తనేం లెక్కేసుకుంటుందంటే గంజి, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ కూడా లెక్కేసేసుకుంటుంది అనమాట. అన్నీ కలిపి తాగేస్తున్నాను కదా అని. కాకపోతే ఏంటంటే మెయిన్ వాటర్ ఎక్కువ తాగడం వల్ల ఇన్ఫెక్షన్ అయితే తగ్గుతుంది అనమాట.
కాకపోతే ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ ఉందని చెప్పారనమాట. ఇన్ఫెక్షన్ మాత్రం తగ్గట్లేదు, బాగుంది ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు.
సో అంత ప్రాబ్లం అని ఏం చెప్పలేదులే, ఎందుకంటే 9th month వస్తుంది కాబట్టి.
ఇంకోటి చూసారు కదా, ఇక్కడ ఉంది నెంబరు 8 to 10. అలాగే ఇన్ఫెక్షన్ అయితే కనుక బాగుంది అని చెప్పారు. అదొక్కటే ప్రాబ్లం అనమాట, మిగతా అంతా కూడా బాగానే ఉంది, ఇది ఒక్కటి మాత్రం ప్రాబ్లం అయిపోయింది.
దానికి సంబంధించి కొద్దిగా మెడిసిన్ అయితే రాశారు, అది అయితే వాడమని చెప్పారనమాట. అంటే బేబీ గ్రోత్ అంతా అయిపోయింది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు ఇప్పుడు అని మేము అనుకుంటున్నాం.
మేము అనుకున్న డాక్టర్ గారు అయితే చెప్పలేదు.
అంటే వాళ్ళు కూడా అంత హడావుడిగా ఏం చెప్పలేదులే, ఉందని చెప్పి నార్మల్గా చెప్పారు అంతే.
కాకపోతే నేను ఉండదేమోనని అనుకున్నా, మంచిగా తాగాను కదా, కొంచెం వాటర్ కూడా పర్లా, మరీ ఎక్కువ తాగకపోయినా కొంచెమైనా తాగుతున్నా, మంచిగా ఉంటుందా అని చెప్పేసి అనుకున్నా. కానీ ఇలా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కొంచెం ఈ విషయంలో మాత్రం కొంచెం బాధగా అయితే ఉంది. యూరిన్ ఇన్ఫెక్షన్ మాత్రం నన్ను ఫస్ట్ దగ్గర నుంచి అలా పట్టుకునే ఉంది, ఇంక వదలట్లేదు అనమాట యూరిన్ ఇన్ఫెక్షన్ మాత్రం. ఇంకా అది కూడా తాగమన్నారు వాటర్ అయితే, మళ్ళీ 10 days తర్వాత రమ్మన్నారు కదా, మళ్ళీ అప్పుడు మళ్ళీ చెక్ చేస్తారు అనుకుంటా.
సో అదనమాట వీడియో అయితే.
సరే,
ఇంకా అక్కడ వెయిట్ చేసి చేసి నాకైతే నీరసం నిద్ర వస్తుంది అనమాట.
బాగా నీరసంగా ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది నీరసంగా ఉంది. నా ఫేస్ బాగానే ఉంది కదా.
సో 9:30 అయిపోయింది, కొద్దిగా ఏమైనా తినేసి ఫ్రెష్ అయిపోయి పడుకుని పోవాలన్నమాట ఇప్పుడు వెంటనే. సో వీడియో అయితే అదనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
షేర్ చేయండి.
Thank you.